Hi friends, welcome to our channel. ఈరోజు మీకు పొద్దు పొద్దున్న అయితే మంచి బ్రేకింగ్ న్యూస్ తీసుకొచ్చాను. ఏంటంటే అది రేషన్ కార్డుదారులకైతే శుభవార్త అనే ఒక దాన్ని అయితే మనం ఇప్పుడు స్క్రీన్పై చూస్తున్నాం కదా. అసలు ఈ రేషన్ కార్డుదారులకు ఏం శుభవార్త ఉంది, దేని గురించి ఇప్పుడు మనం తెలుసుకునేది అనే దాన్ని ముందు మనం తెలుసుకునే ముందు ఈ వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఎందుకంటే మేమిచ్చే సందేశం అయితే మీకు కంపల్సరీ యూజ్ అయ్యిద్ది. దీనివల్ల మీరు కూడా ప్రభుత్వ పథకంలో ఏదో ఒక పథకం అయితే మీకు కూడా అమలు అవుద్ది. కాబట్టి కంపల్సరీ చివరి వరకు చూడండి. అండ్ ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం చూసుకున్నట్టయితే ప్రభుత్వం ఖాతాకు 2.5 లక్షలు పంపుతుంది. ప్రభుత్వం మన బ్యాంక్ ఖాతాకు అయితే 2.5 లక్షలు పంపుతుందని మోడీ గారి ప్రభుత్వం ఒక నోటిఫికేషన్ విడుదల చేసింది. అసలు ఏంది ఈ వీడియో పూర్తి వివరాలు చూడాలి అనుకుంటే ఈ వీడియో స్కిప్ చేయకుండా ప్రతి ఒక్కళ్ళు క్లియర్గా వినండి. ఇప్పుడా ఇప్పుడా అని ఎదురు చూస్తున్న మన ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకం అయితే రానే వచ్చింది. మన మోడీ 2015లో దీన్ని మొదలుపెట్టారు. కానీ ఇప్పటివరకు చాలామందికి అయితే అందలేదు. ప్లస్ కొన్ని చోట్లలో అయితే దీన్ని సరిగా అమలు కూడా లేదు. కానీ ఇప్పుడు అయితే మోడీ గట్టి నిర్ణయం అయితే తీసుకున్నారని తెలుస్తుంది. దాదాపు ఎంతోమంది నిరుపేదలకైతే ఇల్లు లేని వారికి ఇల్లుకు సొంత ఇల్లు కల్పించే విధంగా ప్రణాళికలు అయితే ఏర్పాటు చేశారు. దానికోసమే ప్రధానమంత్రి అయితే ఆవాస్ యోజన పథకాన్ని అయితే ప్రారంభించారు. స్టేట్ ప్రభుత్వం ఇచ్చేది కాకుండా సెంట్రల్ గవర్నమెంట్ నుంచి అయితే ప్రతి ఇల్లు గృహం లేని వారికి అయితే 2.5 లక్షల రూపాయలు ఇవ్వబోతున్నారు. ఇది రేషన్ కార్డు ఉండాలి కంపల్సరీ. రేషన్ కార్డు ఉంటే మనం ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకంలో దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఆ లిస్ట్లో మన పేరు ఉంటే మనకు కూడా కంపల్సరీ అయితే ఇల్లు నిర్మించుకోవడానికి 2.5 ల్యాక్స్ అయితే వస్తాయి. దీని గురించి పూర్తి అప్డేట్ వివరాలు అయితే ఇప్పుడు మీకు అందించబోతున్నాను. ఎలా అసలు మనం ఉన్నామా లేదా, ఈ జాబితాలో మన పేరు ఉందా లేదా ఎలా చూసుకోవాలనే దాన్ని అయితే మీకు ఇప్పుడు అందించబోతున్నాను. ఇంకా ఫర్దర్ అప్డేట్స్ నేను త్వరలో మీకు అందిస్తాను. 2015లో మోడీ గారు ప్రారంభించారు, కానీ అమల్లోకి రాలేదు. 2019లో అమలు చేయాలని కొన్ని స్టేట్లలో చూశారు, కానీ ఇంకా అమలు కాలే. కానీ ఇప్పుడైతే కంపల్సరీ చేయాలి. గృహం లేని వారికి కంపల్సరీ సొంత ఇల్లు కళ నిర్మించుకోవాలి, వాళ్ళు సొంత ఇంటి కళ తీర్చుకోవాలనే ఒక అంశం మీద మోడీ గారు అయితే ఈ ప్రయత్నం చేస్తున్నారు. ప్రతి ఒక్క కుటుంబానికి గృహం లేని వారికి అయితే 2.5 లక్షలు అందించే కార్యక్రమం అయితే చేస్తున్నారు. దీనిలో భాగంగా మనం అసలు మన పేరు ఉందా లేదా దీంట్లో అనేదాన్ని మనం ఎలా చెక్ చేసుకోవాలని అంటే, ప్రధానమంత్రి ఆవాస్ యోజన జాబితాలో పేరు చూడడానికి ముందుగా మనమైతే అధికార వెబ్సైట్ ఉంటుంది, pmavasyojana అని వెబ్సైట్ ఉంటుంది. ఆ వెబ్సైట్ లాగిన్ చేసుకోవాలి. ఆ తర్వాత మనం అర్బనా లేదా రూరల్ అనేది మనం క్లిక్ చేసుకోవాలి. అండ్ మన ప్రాజెక్ట్ కేటగిరీని ఎంచుకోవాలి. దీని తర్వాత ఇప్పుడు మనం ఏ రాష్ట్రం, తెలంగాణ అయితే తెలంగాణ, ఏపీ అయితే ఏపీ, ఇంకేదైనా రాష్ట్రం అయితే ఇంకేదైనా రాష్ట్రం ఎంచుకోవాలి. తర్వాత జిల్లా, మనది ఏ జిల్లా, సూర్యాపేట, నల్గొండ, హైదరాబాదు, కర్నూలు, కడప, ఇట్లా ఏ జిల్లా అయితే ఆ జిల్లాని ఎంచుకోవాలి. తర్వాత దీని తర్వాత ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే అప్లికేషన్ నెంబర్, రిజిస్ట్రేషన్ నెంబర్, ఇతర అవసరమైన వివరాలు వంటి పూర్తి సమాచారాన్ని అయితే మనం ఇవ్వాలి. మన దగ్గర ఉన్న అప్లికేషన్ నెంబర్ కానీ రిజిస్ట్రేషన్ నెంబర్ కానీ ఇవ్వాలి. ఇచ్చిన తర్వాత ఇప్పుడు మనం కింద బటన్ ఎంటర్ బటన్ క్లిక్ చేయగానే ఏమైందంటే ఓపెన్ అయ్యింది. మనకి స్టేటస్ అనేది తెలుస్తుంది, మనం ఈ లిస్ట్లో ఉన్నామా లేదా అని. కానీ చాలా మందికి డౌట్ ఏంటంటే అసలు నేను ఇంతవరకు pmavasyojana పథకాన్ని నేను దరఖాస్తు చేసుకోలేదు, నా పేరు ఎలా వస్తుంది అని అయితే చాలామంది మైండ్లో అయితే డౌట్. ఒకవేళ మీరు ఎవరైనా ఇప్పటివరకు pmavasyojana apply చేసింటే కింద కామెంట్ సెక్షన్లో ఎస్ అని లేదంటే నో అని అయితే టైప్ చేయండి. ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే అసలు దరఖాస్తు ఎలా చేయాలనే పూర్తి వివరాలు అయితే నీకు నెక్స్ట్ వీడియోలో నేను అందించబోతున్నాను. ఇంకేమైనా లేటెస్ట్ అప్డేట్స్ కావాలంటే మా ఛానల్ అయితే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching our channel.